హాయ్ ఫ్రెండ్స్, బంగారం ఏం చేస్తున్నావు బంగారం?
తలకాయ మాంసం వండుతున్నా.
ఊరు తలకాయ?
మేక తలకాయ.
మేక తలకాయ.
నీ తలకాయ కాదులే.
తలకాయ మాంసం.
నీ తలకాయ కాదులే.
వదిన వదిన, ఏ నూనె పోతే ఆ వంచురా నూనె.
ఏంటి?
నూనె.
ఈ క్యాన్ లోది.
ఆ పామ అందులో దంచురా టేస్ట్ చల్లిన.
ఊరి అమ్మ. పెడతారు, ఆగరాదు, అట్ట కూకొని చూస్తాను రారు.
ఏం కాదులే,
తలకాయ మాసం మాయమా పుడుతుంది, నాకు ఆశ్చర్యం అవుతుంది.
ఏమో ఇయ్యాలే ఉంటున్నాయి తలకాయ మాంసం ఎప్పుడు.
మొత్తం నిలబడి చూస్తారు, ఎప్పుడు చేస్తా, ఎప్పుడు తిందామా, ఎప్పుడు తిందామా అని.
మటన్ అయితే వండుతలే కానీ మంచిగానే మటన్ చికెన్ ఒక
నీకు తలకాయ మాసం ఉండొచ్చా కదా? ఉండొచ్చా?
ఏంటన్నా?
పచ్చిమిరపకాయలు మటకాయలు కావాలి.
కావులే ఊకి బిల్లపు.
ఉప్మా వేసింది ఇందాక అయ్యే ఎట్లుంది?
తినాలి ఫస్ట్ అయితే.
ఉప్మా వేసింది ఇందాక అయ్యే మరి.
ఎయ్, తలకాయ మాసం చేస్తుంది మాయమ్మ, తలకాయ మాసం. ఎయ్ ఎయ్, నా సాయం నేనున్నాయి.
నువ్వు లేదా నాకు భయం అవుతుంది.
బో.
వాడు వాడు నేనున్నాయి నేనున్నాయి అంటే.
ఎందుకు చెత్త చెత్త అంటున్నా?
బాబు.
ఎందుకు చెత్త అంటున్నా?
కలా ఇప్పుడు వాటిని ఏం చేసిన? తలకాయ మాసం ఏం చేసినాడు?
నేనా? కొంచెం పసుపు వేసి కొంచెం నూనె వేసి పప్పు కుక్కర్లో అది కుక్కర్లో ఉడకబెట్టిన. కుక్కర్లో ఉడకబెట్టిన.
పప్పు వేసి.
పప్పు కాదు, కుక్కర్లో. గంట ఏదిరా?
గంట తీపోరా.
అంత గోర గోర ఆగం ఆగం అడివి అడివి. ఎయ్ ఉల్లిగట్ల ఎయ్ నేనున్నాయి.
టమాటా కూడా కోసింది ఇందులోకి.
తింటానా?
తినడానికి అంటున్నాడు. అంతే, తినడానికే.
మారుతుంది.
మారుతుంది కదా.
మంట తగ్గిపోయింది.
మారుతుంది కదా. ఊవ గంట ఎంత ఉంది?
అయింది.
కాదు. ఈ కూర గంట ఈ గంట చూడు భలే ఉంది మా వాళ్ళది. మళ్ళీ ఇది.
ఉంది.
ఓరు అబ్బాయా, ఓరు నాయనా.
చాలా బరువు ఉందిగా.
ఇప్పుడు చిన్న వంటలు చేసుకోవడానికి ఇప్పుడు మనం సరిపోయినాయిగా.
బా.
చిన్న వంటలు చేసుకోవడానికి సరిపోయినాయి. ఆ పిల్లలు అదొకటి తీసుకొచ్చుకుంటే స్టవ్ ఒకటి తెచ్చుకుంటే సరిపోతుంది.
నువ్వు స్టవ్ నాకు అవసరం పడుతుంది బాగా.
ఇవాళ మీకు 100 ఎంత అయితే మరి?
ఇది కాదు, ఇంకోటి
ఆ?
పెద్ద పొయ్యి.
ఇదిగా ఇది వద్దు. ఇది ఎందుకు మనకి?
ఆ.
ఇది వంట వాళ్ళది కాదు.
టమాటా లేవా కదా? నువ్వు వస్తావని అబ్బాయ్యా మాట కోసం తెచ్చుకున్నాను.
ఎప్పుడైనా ఉల్లిగడ్డ పొడుగు పోయాలా?
ఆ. ఏందిరా ఒకటే లొల్లు, ఈ కోళ్ళు ఒకటే కోళ్ళు ఈ ఇంట్లో. కు, షు, షు.
పొడుగు పోయిన ఒక నాటుకు పులుసు పెడదాం.
ఆ, నాటుకొని పోయారు మరి.
నాటుకోడి పులుసు పెడదా?
ఆ.
ఉంటుందా టేస్ట్ నాటుకోడి పులుసు?
ఆ?
మామూలుగా ఉండదు.
కదా అరే ఇటుకరే కోడి కాళ్ళ పులుసు తిన్నప్పుడు నువ్వు మస్తు ఉంటుంది తెలుసా? నేను తిన్నానా?
గోర్ల పులుసు తిన్నా ఎప్పుడన్నా?
ఆ?
కోడి గోర్ల పులుసు.
గోర్ల పులుసు అని.
బాగుంటాయి అసలు.
ఛీ, తినను నేను, మనం హిందువులం కాదు.
చెవులు కాల్చుకున్నావు ఎప్పుడైనా?
ఆ?
కోడి చెవులు.
కాదు, నేను కావాలా కోడి చెవులు అంటుంటారా? ఏ కోడి చెవులు ఉంటాయరా? ఏ నా డౌట్ వచ్చింది.
నిజమన్నా మస్తు ఉంది తెలుసా కొడుకు పులుసు, నాటుకోడి పులుసు కూడా ఒకసారి పెట్టినా.
అటు
కానీ అందరు
ఏ కోడి కావాలి మరే?
కానీ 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 ఎయ్ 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 ఎయ్.
బాయిల్ కోళ్ళే. కానీ దానికి రిస్క్ ఎక్కువ. దాన్ని ఉడకబెట్టాలి, దాని అంతా క్లీన్ చేయాలి, దాన్ని పసుపు పెట్టాలి, మంచిగా చేసి అప్పుడు పులుసు పెట్టుకోవాలి.
అవును,
జగ్గు జగ్గు తీయాలా?
జగ్గు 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 చెయ్యి, నేనున్నాయి
నిన్న అందులో వేసేది
పెడతానే
గంటతోనే అంట. ఏయ్
వెయ్యి అంటున్నాను మరి.
బాగా కొరుక్కొని తినాలి అట్లా.
ఊరట బావ ఇయ్యాల, ఇవాళ ఊరట బావ. ఓ ఒకరో సంక్రాంతి పోటీ దాకా ఆంధ్ర పోతే శనివారం ఆ రోజు చికెన్ ఫ్రై, మటన్ ఫ్రై, చేపల ఫ్రై, కోడి
అబ్బా
తినకూడదు,
అయ్యా నీకు పోయినగా అయ్యా, నేను
ఫ్రై,
తినకూడదు.
కళ్ళు తెచ్చుకున్నా.
ఆహా చుట్టూ ఉన్నాయి. బావ పెరిగేసుకుని వచ్చిండు.
అవును,
సిటీలో మటన్ తినకూడదు అసలు. చచ్చిన గొర్రెలు అవి తినకూడదు అసలు.
అవును మీదేంగా మా ఊర్లో మాత్రం చేస్తారు.
సిటీలలో తినకూడదా?
సిటీలో మటన్ తినకూడదు అసలు.
రోగాలు వచ్చినాయి కొంత.
మరి సిటీ మెట్ర కాలిపోద్ది. మా ఊర్లో గొర్రెలు చచ్చిపోయినా మేకలు చచ్చిపోయినా మామూలుగానే చచ్చిపోయి అమ్ముతుర్రా అమ్మ.
అంతే, అది మటన్ బిర్యానీ చేస్తారు, మటన్ బిర్యానీ చేస్తారు
మా అట్లా మొన్న మా
అవును,
సిటీలో అంతే. లేదా వాళ్ళకి గిట్టుబాటు అవ్వదు.
బాబు ఏమైందంటే కకృతి కోడు ఏట పోయి ఏట అది పురుగుల మందు కొట్టింది తిన్నది, దాన్ని పోసిర్రు.
ఖమ్మంలో దగ్గర
బా
తిన్న తర్వాత వాడికి కూడా ఒంట్లో బాగాలే, ఎమ్మటే హాస్పిటల్ వేసుకున్నాను.
అంతే ఉంటుంది.
అందుకే భయం అయ్యి సిటీలో మాత్రం తీసుకోవడం.
అందుకే సిటీలలో మాసం కొనకూడదు వాళ్ళని.
ఏట మాసం తక్కువ కొత్తదని తీసుకుండు.
చెయ్యి. ఇప్పుడు ఏమేస్తున్నావు? ఏమేస్తున్నావు బంగారం? పసుపు.
కలర్ ఫస్ట్ కలర్ వేస్తుంది.
పేటిఎం చేయండి.
ఏంటే
రాత్రి రాత్రి కరపోసి పంపించారు, అందుకే ఎంత బరువు ఉంది.
మన ఊళ్ళోకి వచ్చినది.
ఏది పాతగా ఖరాబ్ చేసిరా?
ఉయ్యం
ఎంత అన్నా నేను పంపిస్తా, నాకు కావాలి.
150 తీసుకున్నట్టుందండి.
మా ఇంట్లో ఉంది రాత్రి,
రాత్రి ఖరాబ్ చేపిస్తా.
పాత రాత్రి ఉంది.
అంటే ఎదురు కాని రావాలి.
ఆహా చేస్తే
నీళ్ళు పోతుంది.
ఎదురు చేస్తుంటే వీలు కావాలి. మీకు చింతపండు కొంచెం పోతుంది.
వద్దు, పాలు వేసారు వద్దు
ఎందుకు అది
వాళ్ళు
వద్దా.
ఆ?
చింతపండు పులుసు పోతే టేస్ట్ ఉంటుంది.
అస్సలు బాగోదు నువ్వు
తలకాయ కూర చింతపండు పులుసు పోతారు బుజ్జి.
అవునా?
నేనైతే ఎప్పుడు పోయలేదు.
మీ ఆమె చేసిందే 2 సార్లు, ఎప్పుడు పోయాడు అంటుందామా?
చూసినా వాటిల్లో
ఎంత
చాలా రకాలు చేస్తారు.
ఎవరొద్దు నీకు తలకాయ కూరలో పోయాక ఏం చేస్తారు?
ఎవరైనా సాగుండదు.
పోయి అలుగుపోతున్నా ఏమైతే
చింతపండు చేస్తారు.
మరి ఆమె చేయమన్నాక ఆమె చేసిన
ఎందుకే
కానీ కానీ
నేను కొట్టిన చూద్దాంలే.
కదా? నీ లెక్క నువ్వు చెయ్యి, నీ లెక్క నువ్వు చెయ్యి.
నువ్వు తినవు, నేను తినవు, మనకెందుకు
మూత మూత
అవును వాస్తవం.
చేతిలో మరిగా కానీ పెడుతున్నా నేను.
నేనే ఎప్పుడు తినలేదు తలకాయ మాంసం. మటన్ చికెన్ వండమంటే వండుతలేదా?
బాగానే ఉంటుంది.
నువ్వు ఎన్నడైనా ఉండదు.
నాకు ఇది స్మెల్లే పడదు, నాకు స్మెల్లే పడదు.
వండటం రాదు, తింటాం రాదు.
నేను కూడా తినను. ఒక్కసారి నా కొడుకు పుట్టినప్పుడు తిన్నా అసలు తినాలంటే ఏది మేడం పడితే ఎడితన్నా.
అప్పుడు తినవు కదా.
నేను తిన్న తలకాయ మాంసం. నేను నీకు అది ఫ్రై గ్రీన్ వేసారు అవి కూడా తిన్నాను. ఓన్లీ మటన్ ముక్క చికెన్ ముక్క అంతే.
ఏయ్ చేపలు
చేపలు తింటారు.
ఏమేసి కారం అది,
కారం ఉప్పు అల్లం పేస్ట్, అల్లం పేస్ట్.
కారం ఉప్పు. బా తలకాయ మాసం శాంతి పట్టింది కదా ఉడకాలంటే.
అందుకే కుక్కర్లో ఉడకబెట్టింది కాసేపు.
అది గట్టిగా ఉంటుంది హెడ్, గోట్ హెడ్ మాసం.
నీళ్ళు పోసి విరిగి పెడితే మన మంట
నెక్స్ట్ ఏం వేయాలి ఇంకా?
ఏం లేదు.
ఏమేద్దామని ఆలోచిస్తున్నాను.
ఏం వేద్దాం ఆలోచిస్తున్నావా?
నీళ్ళు పోసి మసాలా వేయాలి.
పులుసు పెడుతున్నావా?
మరి తలకాయ మాంసం ఫ్రై చేస్తారు ఏంది?
బో తలకాయ మాసం పులుసే పెట్టేది.
పులుసే తలకాయ పులుసే,
మరి పులుసు పెట్టి
నాటుకోడి ఫ్రై చేస్తే ఏమైనా బాగుంటుందా?
బాగోదు, బాగుంటుంది, బాగానే ఉంటుంది.
పులుసు పెడితే ఎట్లుంటది? చేపల ఫ్రై ఏమైనా ఫ్రై చేస్తే బాగుంటుంది? ఏం బాగుంటుంది? పులుసే అందంగా ఉంటుంది.
ఏహే అది చేపల ఫ్రై బాగోదారా? బాగానే ఉంటుంది.
గ్రేవీ పెడతారు లైట్.
చికెన్ ఫ్రై బాగుంటుంది.
ఓ
ఆ చేపలు కూడా బావులలో చల్లే బాగుంటాయి కానీ మనం పూత మంచి
అన్న ఏడు చేపలు మన కాళ్ళ చేపలు టేస్ట్ ఎక్కువ ఉంటుంది.
అరే చెర్లలో చేపలు అసలు బాగున్నట్టేరా.
చెరువు చేపలు కాదు, చెరువు చేపలు తెచ్చుకున్నా కానీ
చెర్ల చేపలు టేస్ట్ ఉండవు. మా చెర్ల చేపలు
ఇన్నాళ్ళుగా నాటు చేపలు కావు, అన్ని సీళ్ళే అవి పోతున్నారు. పోసి అంత మ్యాచ్ చేస్తున్నారు, మ్యాచ్ చేసి కోళ్ళు అలాగనే అంత కోళ్ళు అలాగే చేస్తారు వాటిని కూడా.
మరి సాలి చేప అసలు తినకూడదు తెలుసా?
ఏట్లో చేపలు పారాలరా, ఏట్లల్లో నదులలో పారే నీళ్ళల్లో ఉంటాయా?
తాతగారు ఏమైనా పడ్డా రేపు వండుకోవడానికి కనిసలు
అలా గోట్లు కూడా పోతాయి.
అయ్యి నా సాయంత్రం ఉంటాయి, అవి బాగుంటాయి. చింతపండు పూస కదా అది.
చాలు
తీసి మళ్ళా ఆమెని ఊపుకున్నాడు తాత లోటా ఎంత బాట్లా.
చాలు, అయ్యో.
ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఇది తలకాయ మాంసం కూర.